Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఇవాళ సాయంత్రం హైదరాబాద్కు రానున్నారు. Argentina star Lionel Messi, CM Revanth జట్ల మధ్య ఇవాళ ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ను వీక్షించేందుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్కు రానున్నారు. ఇవాళ సాయంత్రం 4:15 రాహుల్ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోనున్నారు. రాత్రి 7:15 ఉప్పల్ మైదానానికి చేరుకోనున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇవాళ సాయంత్రం హైదరాబాద్కు రానున్నారు. Argentina star Lionel Messi, CM Revanth జట్ల మధ్య ఇవాళ ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ను వీక్షించేందుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్కు రానున్నారు. ఇవాళ సాయంత్రం 4:15 రాహుల్ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోనున్నారు. రాత్రి 7:15 ఉప్పల్ మైదానానికి చేరుకోనున్నారు రాహుల్.